సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పోలవరం ప్రాజెక్టు పాలకులకు వరంగా, రైతులకు శాపంగా మారిందని బీసీవై పార్టీ అధినేత bode ramachandra yadav ఆరోపించారు. సోమవారం ఆయన ప్రాజెక్టు పనులను పరిశీలించారు. అధికారులు, పార్టీ నాయకులతో కలిసి స్పిల్వే ఛానల్, కాపర్ డ్యాంలు, డయాఫ్రమ్ వాల్ సహా ఇతర నిర్మాణ పనులను దగ్గరుండి చూశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన సాంకేతికంగా చేయాల్సిన పనులు ముందు చేయకుండా కమిషన్లు, కాసుల కోసం అత్యవసరంగా కొన్ని పనులు చేసేశారని, ఆ కారణంగా గత 10 ఏళ్లలో పోలవరం ప్రాజెక్టు పురోగతి అగమ్య గోచరంగా ఉందని ధ్వజమెత్తారు. కాపర్ డ్యాంలు పూర్తిగా నిర్మించకుండా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, అది కూడా నాణ్యత లేకపోవడం, నీటిని మళ్లించడంలో సాంకేతిక పద్ధతులు పాటించకపోవడం వంటి తప్పుల కారణంగా ప్రాజెక్టు నిర్మాణం 3 అడుగులు ముందుకు, 6 అడుగులు వెనక్కు కదులుతోందని పేర్కొన్నారు. కేంద్రం ఇచ్చిన సహకారాన్ని వాడుకోకుండా రెండు ప్రభుత్వాలు కేవలం కాసుల కోసం వారికి నచ్చిన వారికి కాంట్రాక్టులు ఇచ్చుకుని అవినీతికి పాల్పడ్డారని దుయ్యబట్టారు. పునరావాసం కోసం కేంద్రం ఇచ్చిన నిధులు ఏం చేశారని రామచంద్ర యాదవ్ ప్రశ్నించారు. మొత్తం 1.06 లక్షల మందికి పునరావాసం కల్పించాల్సి ఉండగా గత 20 ఏళ్లలో కేవలం 12% మందికి మాత్రమే పునరావాసం కల్పించారని, R&R చట్టం ప్రకారం ప్రాజెక్టు పూర్తయ్యేసరికి 100% అందరికీ పునరావాసం కల్పించాలని, కానీ అలా జరగలేదన్నారు. ఏదైనా సాగునీటి ప్రాజెక్టు నిర్మిస్తుంటే ముందుగా నిర్వాసితులను పునరావాసాలకు తరలించాలి, కానీ వారిని తరలించకుండా ముంపు గ్రామాలను ఖాళీ చేయించకుండా డబ్బులు త్వరగా మిగిలేలా కాలువ తవ్వకాల పనులు మొదట ప్రారంభించారని మండిపడ్డారు. రానున్న 2 ఏళ్లలో ప్రాజెక్టుని పూర్తి చేసి రైతులకు నీళ్లందించేలా ప్రభుత్వం పనిచేయాలని, లేని పక్షంలో బీసీవై పార్టీ తరపున ప్రాజెక్టు దగ్గర ఉద్యమం ఉధృతంగా చేస్తామని, రైతులకు పూర్తిగా అండగా నిలుస్తామని రామచంద్ర యాదవ్ హెచ్చరించారు.